రైట్. మీకు మీ బైబిల్కి వాళ్ళ బైబిల్కి ఉన్న తేడా ఏంటి?
బైబిల్ రెండు ఒకటే.
రెండు ఒకటే.
బైబిల్ రెండు ఒకటే.
సువార్తలు వేరా?
బైబిల్ అందరి చేతిలో ఒకటే.
ఓకే.
ఒకటే. అయితే దాన్ని అన్వయించుకునే విధానం వాడిని బట్టి ఉంటుంది.
ఓకే.
అంటే వాడు వ్యక్తిగతమైన స్వార్థానికి అన్వయించుకున్నప్పుడు ఇలా తయారవుతారు.
ఓకే.
అయితే ఈ బైబిల్ అన్నది చాలా కష్టంగా ఉంటుంది, సామాన్య ప్రజానీకానికి అర్థం కాదు అది. కాబట్టి వాళ్ళకి అర్థం కాదు కాబట్టి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చెలగాటం ఆడుతుంది.
ఓకే.
ఓకే, ఇక్కడ ఇలా ఉంది అని చూపించినప్పుడు అవును అలా ఉంది అని వాళ్ళు అంటున్నారు. వాస్తవానికి దానికి సమయము, సందర్భము, అన్వయింపు, దానికి ఒక కాలం ఉంటుంది. ప్రతి మాత్రకి ఎలాగైతే ఎక్స్పైరీ డేటు, మ్యానుఫ్యాక్చరింగ్ డేటు ఎలాగైతే ఉంటాయో అలానే బైబిల్లో ప్రతి మాటకి దాని అన్వయింపు ఉంటుంది, దాని కాలం ఉంటుంది, దాని నెరవేర్పు ఉంటుంది, దాని సందర్భం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈ వీటన్నిటిలో వచ్చి దాన్ని బయటికి లాగి మన స్వార్థం కోసం వాడామనుకో బైబిల్ మనం అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కానీ ఎక్కువ శాతం మంది చదువుకోలేని వాళ్ళు, చదువు రాని వాళ్ళు ఉన్న కారణం చేత వాళ్ళు ఏంటంటే కష్ట నష్టాలకు యేసుప్రభు నమ్ముకున్న కారణం చేత వీళ్ళు ఏం చెప్తే అదే ఫైనల్ అయిపోయింది. ఇప్పుడు నేనున్నాను, ఒక గంట బైబిల్ ఎక్స్ప్లెయిన్ చేశాను, వాళ్ళకి అది నచ్చదు చాలామందికి.
ఓకే.
ఎందుకని? భజనకు అలవాటు పడినటువంటి వ్యక్తులకి బైబిల్ ఎక్స్ప్లెనేషన్ అర్థం కాదు.
ఓకే. ఓకే.
ఒక విషయాన్ని వినాలి అంటే చాలా కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఎవడైతే బాగా వింటాడో వాడికి బాగా చదువు వస్తుంది.
అవును.
వినడం అన్నది టాలెంట్.
అవును.
విన్నవాడికి అర్థమవుతుంది, అర్థమైన వాడు చదివితే వాడు తొందరగా గుర్తుపెట్టుకోగలుగుతాడు, దాన్ని అప్లై చేయగలుగుతాడు.
అవును. అవును.
వినడం అన్న టాలెంట్ అందరికి ఉండదు అది.
అవును.
అయితే ఈ పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు వీళ్ళు ఏంటంటే వీళ్ళకి వినే టాలెంట్ ఉండదు. వాళ్ళకు భజన చేయమంటే చేస్తారు, మరలా చప్పట్లు కొట్టమంటాను, పాటలు పాడమంటాను, గెంతమంటాను చేస్తారు.
ఓకే.
ఇది భజన మోడ్లో ఉంటారు.
ఓకే.
కానీ కూర్చోబెట్టి ఒక గంట టీచ్ చేస్తానంటే నిద్రపోతారు వాళ్ళు.
ఓకే.
సో నిద్రపోయినప్పుడు వాళ్ళకి విషయం తేటతెల్లం కాదు. ఇప్పుడు నేనున్నాను, నేను ఫైట్ చేస్తున్నాను, బైబిల్లో ఇలా లేదు. ఉదాహరణకి దశమ భాగం అని వినుంటారు. దశమ భాగం ఇవ్వండి, దశమ భాగం ఇవ్వండి, దశమ భాగం ఇస్తే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు అంటూ ఉంటారు వీళ్ళు.
అవును. అవును.
అయితే నేనేమంటానంటే దశమ భాగం అన్నది మనకు సంబంధించింది కాదు, అది ఇశ్రాయేలుకు సంబంధించింది, అది పాత నిబంధనకు సంబంధించింది. కొత్త నిబంధనలో దశమ భాగం అనేది లేదు, కానుక అనేది ఉంది. కానుక అన్నది ఖచ్చితం కాదు, కానుక అన్నది వ్యక్తిగతం, వారి సామర్థ్యం చొప్పున ప్రేమతో ధారాళంగా దేవుడి సేవకి ఇచ్చేది, అది మన వ్యక్తిగతం, స్వచ్ఛందం అంటాను నేను. కానీ వాళ్ళు ఏమంటారు, కాదు కాదు దశమ భాగం చూడాలని ఇక్కడ ఒక వచనాన్ని చూపెడతారు బైబిల్లో. అది కొత్త నిబంధన పాత నిబంధన ఎదురుగా ఉన్న వ్యక్తులకు తెలియదు.
ఓకే.
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒక గంట పడుతుంది, వాళ్ళు నిద్రపోతారు. కాబట్టి వాళ్ళ మైండ్లో ఏమవుతుంది, ఈ జానపద అనేవాడు ఏదో ఊరికే మాట్లాడుతుంటాడు, కానీ ఆయన దగ్గరికి వాళ్ళు వచ్చి నిలబడతారు,
ఓకే. అంటే మంచి అనేది త్వరగా వినరు, చెడు అనేది వింటారంటావు.
వినరు. ఎందుకంటే దీనికి ఎక్స్ప్లెనేషన్ కావాలి, దీనికి ఎక్స్ప్లెనేషన్ కావాలి.
ఓకే.
కానీ ఈ వ్యక్తులు ఏంటి, ఒక వచనం చూపించి ఇదిగో ఎక్కడుంది, మీరు ఇవ్వండి, మీరు ఇస్తే మీకు పిల్లలు పుడతారు, మీరు ఇస్తే మీకు ఉద్యోగాలు వస్తాయి, మీరు ఇస్తే మీకు ఆస్తులు కలిసి వస్తాయి, మీరు ఇస్తే ఈ మూడు నమ్మకాలు తీసుకొస్తారు. కాబట్టి వీళ్ళకి కావాల్సిన సరిగ్గా ఇదే.
ఓకే.
అది దయ్యమైతే ఏంటి, దేవుడైతే ఏంటి, మాకు లాభం అయితే వస్తుంది కదా అనే కోణంలో పూర్వం తాయెత్తులు అంతరాలు కట్టుకున్నటువంటి చరిత్రలు కాబట్టి దీనికి ఆకర్షితులు అవుతారు.
ఓకే.
కానీ ఇప్పుడు నేను చేసేది teaching, Bible teaching.
Okay.
So ఇక్కడ మిగిలినటువంటి క్రైస్తవ్యానికి నాకు డిఫరెన్స్ వస్తుంది. నేనేమంటానంటే బైబిల్ మాత్రమే పరిపాలించాలి క్రైస్తవ్యాన్ని. మనుషుల ఆలోచనలు, పద్ధతులు, మనుషుల నమ్మకాలు, మనుషుల భయాలు, మనుషుల ముఖాన్ని చూసి కాదు యేసు ప్రభువు నమ్మాల్సి ఉంది. మూడు నమ్మకాలు కదా క్రైస్తవంలో ఉండాల్సింది, లేఖనం మాత్రమే, బైబిల్ మాత్రమే అంటాను. అక్కడ మా ఇద్దరికి ఒక అగాధం ఉంటుంది.
Okay, right. అయితే ఇప్పుడు అజయ్ బాబు అనే ఆయన అరెస్ట్ అయ్యాడు.
అవును.
సో ఎందుకు అరెస్ట్ అయ్యాడంటే జోసెఫ్ పాస్టర్ అన్న ఒక వ్యక్తి, ఆయన విగ్రహార అంటే యేసుప్రభుని పగలగొడతాం, ఇలాంటి విగ్రహారణ చేయవద్దు, తంతం పగలగొడతాం దాని మీద కేసు పెట్టారు.
ఓకే. ఓకే.
సో మరి మీరు దాన్ని పాటిస్తారా లేకపోతే వ్యతిరేకిస్తారా విగ్రహాధారణ?
దేన్ని పాటించేది?
యేసుప్రభు ఇప్పుడు కొన్ని చర్చిల్లో చెప్పండి.
వినండి వినండి, యేసు ప్రభుని విగ్రహంగా చేయమని బైబిల్ ఎక్కడ చెప్పలేదు.
Okay, right.
విగ్రహారాధన పాపము, దేవునికి హేయమైంది, అసహ్యమైందని బైబిల్లో రాయబడింది. ఓకే, నేను విగ్రహారాధన చేయను.
ఓకే.
కానీ విగ్రహారాధన చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ విగ్రహాన్ని పగలగొట్టడము, ఆ విగ్రహాలను అవమానించడము, ఆ విగ్రహాన్ని హేళన చేయడము నేను చేయను, నా పని కాదు.
Okay. ఓకే.
నా బైబిల్ ఏం చెప్పిందో నేను దాన్ని పాటిస్తాను. కానీ విగ్రహారం చేస్తుంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి భౌతికంగా పగలగొట్టడం, విరగొట్టడం నా పని కాదు అసలు అది.
ఓకే.
అయితే వాళ్ళు తారసపడినప్పుడు చెప్తాను, బైబిల్ ఎలా రాయబడింది, విగ్రహారం చేయకూడదని, మీరు ఎందుకు చేస్తున్నారని చెప్తాను, అడుగుతాను.
Okay.
ఏది వాళ్ళ మూడును బట్టి, పరిస్థితిని బట్టి.
Okay.
అంతేగాని మీరు ఎందుకు చేస్తున్నారు, మీరు తీసేయాలి, ఇదంతా నా పని కాదు.
Okay.
Number 2, Ajay Babu arrest అయ్యాడు. అరెస్ట్ అయింది బైబిల్ ప్రకారంగా ఏదో చేసి అరెస్ట్ కాలే, ఆ వ్యక్తి మాట్లాడినటువంటి విపరీతమైన వ్యాఖ్యలకి అరెస్ట్ అయ్యాడు.
అవునవును.
అయితే ఇది కూడా గుర్తుపట్టినటువంటి క్రైస్తవులు అమాయకులు ఇంకా ఏదో స్వాతంత్రంలో పోరాటం చేసి అలా స్వాతంత్రోద్యమంలో అరెస్ట్ అయ్యాడనేంత బిల్డప్ ఇస్తున్నారు. చెప్పాను కదా, ఆలోచన అనేది లోపించింది.
ఓకే.
ఇది శోచనీయం, బాధాకరమైన విషయం, ఆలోచన లోపించింది. ఇప్పుడు జోసెఫ్ అనేటువంటి వ్యక్తి అరెస్ట్ చేయించినా చేయించకపోయినా ఈ వ్యక్తి మాట్లాడిన వ్యాఖ్యలు అన్నవి విపరీతం, విపరీతం, విపరీతం.
ఓకే.
ఎందుకంటే మీరు సర్వలోకానికి వెళ్ళి, సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్పాడు.
ఓకే.
అంటే దాని అర్థం ఏంటంటే మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి వెళ్ళి చేస్తావు, సువార్త ప్రకటించండి. సువార్త అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మరణ సమాధి పునరుద్ధానాలని నా గురించి చెప్పండి అన్నాడు. నా గురించి చెప్పినప్పుడు ఎవరైతే నమ్మి బాప్తీసం తీసుకుంటారో నా విషయాల్ని వాళ్ళు రక్షింపబడతారు. నా గురించి చెప్పినప్పుడు ఎవరైతే నమ్మరో వాళ్ళు శిక్షించబడతారని యేసు ప్రభు స్పష్టంగా చెప్పాడు. అంతేగాని మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ మత గ్రంథాల్లో దూరి, వాళ్ళ వాళ్ళ విశ్వాసాల్లో దూరి వాటిల్లో వేలు పెట్టి తిప్పండి అని చెప్పలే.
ఓకే. అంటే
ఇప్పుడు ఈ వ్యక్తి ఈ హైందవుల మీద విపరీతమైన వ్యాఖ్యలు చేశాడు, హైందవ దేవతల మీద విపరీతమైన వ్యాఖ్యలు చేశాడు.
అవును. అవును.
అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఈ వ్యక్తి హైందవ దేవుళ్ళు అన్నాడు కదా, ఇది అనగానే అటువైపు నుంచి హైందవులో నుంచి యేసు ప్రభువుని ఒకడు అంటాడు.
అవును.
అప్పుడు ఎందుకురా మా యేసు ప్రభువు అంటే వాడేమంటాడు, మీ వ్యక్తి అంటున్నప్పుడు ఏం చేస్తున్నావు అంటాడు.
అవును.
కాబట్టి బైబిల్లో చెప్పిన సువార్త క్రమం ఏదైతే ఉందో ఆ క్రమం కాకుండా గట్టి గట్టిగా అరవడం, కేకలేయడం, ఇతర మతాల్లో దూరడం, నోటుకొచ్చినట్టు మాట్లాడడం, ఈ విపరీత ధోరణి ప్రదర్శిస్తే వాళ్ళు కేసు పెట్టారు. వాళ్ళు జోసఫో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి కాదు, మొత్తానికి ఈ రోజు కాకపోయినా రేపైనా మొత్తానికి కేసు పడుతుంది. దాన్ని ఎవరు సహించరు. ఎందుకంటే ఒకరి విశ్వాసంలోనికి ఇంకొకరు వెళ్ళకూడదు.
ఓకే. అయితే మీరు మీ క్రిస్టియన్ అంటే యేసుప్రభుని తిట్టినప్పుడు వాళ్ళ మీద ఎందుకు మీరు కేసు పెట్టట్లేదు మరి మీరు?
Very good. యేసు ప్రభుని ఎవరైనా తిట్టినప్పుడు మేము కేసు పెట్టాం.
ఓకే.
యేసు ప్రభు విగ్రహాన్ని పగలగొట్టినా మేము కేసు పెట్టాం. అసలు యేసు ప్రభుని విగ్రహంగా ఎవరు చేయరు క్రైస్తవులు, చేసే వాళ్ళు మేము క్రైస్తవులు అను.
ఓకే.
ఒకవేళ యేసు ప్రభు బండబూతులు తిట్టినా సరే యేసు ప్రభుని మేము స్పందించం, సమాధానం చెప్తాం. ఇదిగో యేసు ప్రభుని ఇలా అపార్థం చేస్తున్నావు కదా, కాదు అని సమాధానం చెప్తాం.
ఓకే.
అంతేగాని మేము కేసులు పెట్టడము, భౌతికమైన దాడులు చేయడము మేము చెయ్యం. ఎందుకంటే యేసు ప్రభు ఏమంటాడంటే, దుష్టుణ్ణి ఎదురింపక నిన్ను కుడి చెంప మీద కొట్టు వాని తట్టు నీ ఎడమ చెంప కూడా తిప్పు అని యేసు ప్రభు చెప్పాడు.
ఓకే.
ఇది యేసు ప్రభు బోధ. ఆయన ఆ మాట చెప్పిన తర్వాత మేము కేసులు పెట్టడం, మేము వెళ్ళి ఇకపోతే దాడులు చేయడం చేస్తే మేము వెక్కిరిస్తున్నది యేసు ప్రభుని.
Okay. Right.
కాబట్టి ఇక్కడ యేసు ప్రభుని ఆ వ్యక్తి అన్నాడు కదా, తెలియక అన్నాడు, అపార్థం చేసుకుని అన్నాడు. లేకపోతే క్రైస్తవులు కొంతమంది చేస్తున్నటువంటి వాటిని చూసి ఓకే యేసు ప్రభు కూడా ఇంతేనేమో అని ఒక నిర్ధారణకు వచ్చాడు. మేము దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. ఆ వ్యక్తి విన్న తర్వాత మారితే మంచిది, మారిపోతే ఆ వ్యక్తి నాశనమే, మేము చేసేదేం లేదు.
Okay.
కాబట్టి మనుషుల్ని భౌతికమైన దాడులు చేయడము, కేసులు పెట్టడము, కోర్టు చుట్టూ తిరగడం, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడము, ఇది మాకు యేసు ప్రభు చెప్పలే.
ఓకే.
ప్రార్థన చేయమని నేర్పించాడు. ప్రసంగం చేస్తాం, వారికి వివరణ ఇస్తాం, ప్రార్థన చేస్తాం. ఒకనొక రోజు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ వ్యక్తిని మారుస్తాడని మేము నమ్ముతాం. ఇక్కడ కూర్చొని నేను కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు అని బండబూతులు మాట్లాడినా. నా చెల్లి నాకు ప్రభు అయిన యేసుక్రీస్తు అని గురించి ప్రకటించినప్పుడు 4వ తరగతిలో, తను 4వ తరగతిలో, నేను 5వ తరగతిలో నేను యేసు ప్రభువుని బండబూతులు తిట్టినవాడిని, యేసు ప్రభువుని ఎగతాళి చేసినవాడిని. అయితే ఒకనొక రోజు రానే వచ్చింది, నా చెల్లెలు ప్రార్థనలు ఫలించాయి. ఈరోజు నేను పాస్టర్గా మారాను. ఈరోజు అదే ప్రభు అయిన యేసుక్రీస్తు అని గురించి నోరారా ప్రపంచానికి ఎలుగెత్తి చాటుతున్నాను. అలాగే ఈరోజు ఒక వ్యక్తి యేసు ప్రభువుని తిట్టినా, బైబిల్ తిట్టినా మేమేమనుకుంటామంటే ఇంకా ఆ వ్యక్తికి తెలియదు, ప్రభు ఆ వ్యక్తిని దర్శించాలి, మనం ప్రార్థన చేద్దాం, ఆ వ్యక్తి మారుతాడు అనేటువంటి ఒక ఆలోచనలో మేము ఉంటాం. కాబట్టి పోలీస్ స్టేషన్ మెట్టెక్కడం, కోర్టులు మెట్టెక్కడం, ఏది యేసు ప్రభువుని తిట్టాడని అలా మేము చెయ్యము. మరి విపరీతమైన ధోరణి ఉంటే మాత్రం చట్టబద్ధంగా వెళ్ళి ఈ విధంగా మా మనోభావాలు దెబ్బతీస్తున్నాడు అని అంటాం. కానీ ఆ వ్యక్తి నాశనాన్ని కోరుకునేటువంటి వ్యక్తులు కాదు క్రైస్తవులు అంటే.
ఓకే. నాకు ఒక చిన్న డౌట్, తప్పుగా అనుకోవద్దు మీరు. కొన్ని యూట్యూబ్ ఛానల్లో మనం చూస్తూ ఉంటాం, 100 మందిలో ఉన్నప్పుడు ఒక పాస్టర్ వచ్చేసి ఈ బిడ్డకు బాగాలేదు అని ఒక అన్ఎక్స్పెక్టెడ్గా లేపుతారు.
అవును
కాళ్ళు, చేతులు, మైండ్, జాబు, సమ్ ఏదైనా ఒక ఇంట్లో ప్రాబ్లమ్ సమ్ చెప్తారు.
అవును అవును
సో అది నిజమా కాదా చాలా మంది రకరకాలుగా మాట్లాడుతుంటారు.
చెప్తాను.
నాకు చాలా డౌట్ వాటి మీద.
అలా ఎవరు అంటే ఇక్కడ మీ హైదరాబాద్లో బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ అని, లేకపోతే అమ్మ తేజ అని, లేకపోతే ఇంకొంతమంది పాస్టర్లుగా చలామణి అవుతున్నటువంటి అబద్ధికులు ఉన్నారు క్రైస్తవ్యంలో. వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ పాస్టర్లు కాదు, పాస్టర్లు కాదు.
ఓకే.
ఇలా ఈ వ్యక్తి పలానా సమస్య ఉంది, ఆ వ్యక్తి పలానా సమస్య ఉంది, కంప్లీట్గా ఫేక్.
ఓకే.
నకిలీ.
ఓకే.
ఇది కంప్లీట్గా సమాజాన్ని తప్పుత్రోవ పట్టించడం, క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టించడం.
హ్మ్. హ్మ్.
సింపుల్ చెప్పాలి ఏంటంటే మనుషుల నమ్మకాన్ని ఒమ్ము చేయడం. ఇది ఇలా చేయడం ద్వారా యేసు ప్రభువుని కూడా వెక్కిరించడం అవుతుంది.
హ్మ్.
అసలు బైబుల్కి వీళ్ళకి సంబంధమే లేదు. అసలు ఇది క్రిస్టియానిటీ కాదు, వాడు అసలు పాస్టరే కాదు. అలా పిలవడం అన్నది మోసం, పిలవడం అన్నది మోసం.
హ్మ్. అసలు పాస్టర్ అంటే ఎలా అయితారు? ఏంటి కొన్ని విషయాలు చెప్పండి. దాని నుంచి వీళ్ళు పాస్టర్ కాదని చెప్తున్నారు.
వెరీ గుడ్, చెప్తాను వినండి.
చెప్పండి.
తిమోతి పత్రిక అని బైబిల్లో మొదటి తిమోతి పత్రిక 3వ అధ్యాయంలో పాస్టర్కు ఉండవలసినటువంటి మొదటి తిమోతి పత్రిక 3వ అధ్యాయం కానీ తీతు పత్రికలో కానీ పాస్టర్కు ఉండవలసినట్టు 16 లక్షణాలు పేర్కొనబడ్డాయి.
హ్మ్. హుహు.
16 లక్షణాలు పేర్కొనబడ్డాయి. ఆ 16 లక్షణాలు ఉన్నప్పుడు వాడు పాస్టర్ అవుతాడు. ఆ 16 లక్షణాలు ఏదైనా లోపించినప్పుడు వాడు పాస్టర్ కాడు.
హుహు. ఓకే.
ఇప్పుడు మీరు ఏవైతే కోట్ చేస్తారో ఉదాహరణకి ధనాపేక్ష ఉండకూడదు, ధనాపేక్ష ఉండకూడదు.
హ్మ్. ఉండకూడదు.
వీళ్ళు ఇవన్నీ చేస్తున్న ధనం కోసమే, వీళ్ళు ఇవన్నీ చేస్తున్న ధనం కోసమే.
ఓకే. హ్మ్.
కాబట్టి వీళ్ళు పాస్టర్లు కారు. ఒక క్వాలిఫికేషన్ పోయింది.
హ్మ్.
ఇంకొకటి ఏంటి, ఇప్పుడు మీరు విజయప్రసాద్ రెడ్డి విషయంలో నేను చెప్పాను కదా, బైబిల్ ఏ రాయబడింది గలతీ పత్రికలో, నేను మనుషుల దయను సంపాదించుకొని చూస్తున్నానా లేక దేవుని దయను సంపాదించుకొని చూస్తున్నానా?
హ్మ్. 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 హ్మ్.
నేను ఇప్పటికీ మనుషుల దయను సంపాదించుకొని చూచువాడునైతే క్రీస్తు దాసుడును కాకయపోవదును అని అంటాడు అపోస్తలుడైన పౌలు.
హ్మ్. హ్మ్.
నేను మనుషుల్ని మెప్పించడానికి ప్రయత్నం చేస్తున్నానా, దేవుని మెప్పించడానికి ప్రయత్నం చేస్తున్నానా? ఒకవేళ నేను ఇప్పటికీ మనుషులు మెప్పించడానికి ప్రయత్నం చేస్తే నేను అసలు యేసు ప్రభు నమ్ముకున్నానే కాదంటాడు.
హ్మ్.
ఎందుకంటే యేసు ప్రభు నేనే మార్గం, సత్యం, జీవం అన్నాడు. నేనే అన్నాడు.
హ్మ్.
నేనే అన్నటువంటి ఆయన నమ్ముకొని మనుషుని సంతోషపెట్టడం ఏంటి?
హ్మ్.
ఒక్కొక్కడికో అభిప్రాయం ఉంటుంది. అందరిని సంతోషపెడుతూ పోవాలంటే వాళ్ళ లెవెల్కి దిగిపోవాలి కదా.
అవును. అవును.
మనం ఎవరిని సంతోషపెట్టాం. సత్యం సత్యమే, సత్యం సత్యమే.
హ్మ్.
2 2 4. ఓకే, ఒకడు 6 రాశాడు, ఒకడు 7 రాశాడు, ఒకడు 3 రాశాడు, ఒకడు 5 రాశాడు.
హ్మ్.
అన్ని టిక్కు కొడితే నువ్వు అసలు మ్యాథ్స్ టీచరే కాదు.
ఓకే. రైట్.
ఇక్కడ ఏంటంటే
హ్మ్.
క్రీస్తు దాసుడు అంటే క్రీస్తును సంతోషపెట్టేవాడు, మనుషులు సంతోషపెట్టేవాడు కాదు.
హ్మ్. ఓకే.
నీ దగ్గర నీ మాట, ఈ వ్యక్తి దగ్గర ఈ వ్యక్తి మాట, ఎండక ఏ ఎండకా గొడుగు, ఏ గాలికా చాప, ఇది పాస్టర్ లక్షణం కాదు.
హ్మ్.
కాబట్టి పాస్టర్కు ఉండాల్సిన 16 లక్షణంలో ఏది మిస్ అయినా సరే వాడు పాస్టర్ కాదు.